జ్యోతిష్య లెక్కల ప్రకారం గ్రహాల రాకుమారుడు budhudu తన సొంత రాశి అయిన మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల భద్రరాజయోగం ఏర్పడుతుంది. దీని ప్రభావంతో కొన్ని రాసుల తలరాతలు మారి విలాసవంతమైన జీవితం గడపబోతున్నారు. June 14న భద్రరాజయోగం ఏర్పడటంతో ఏ రాశి వారి అదృష్టం ప్రకాశిస్తుందో తెలుసుకుందాం. మొదటిగా vrushabha rasi. vrushabha rasi వారికి బుధుడి సంచారం చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. వీరికి నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఉద్యోగులతో పదోన్నతి లేదా ఇంక్రిమెంట్ అవకాశాలు పెరుగుతాయి. ధన ప్రవాహం పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. మాట తీరులో సౌమ్యత ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వాళ్ళు శుభవార్త వింటారు. రెండవది kanya rasi. గ్రహాల రాకుమారుడు బుధుడి సంచారంతో kanya rasi వారి అదృష్టం ప్రకాశిస్తుంది. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. ఉద్యోగాన్వేషణ పూర్తవుతుంది. నూతన ఆదాయ మార్గాల ద్వారా dhanalabham పొందుతారు. June 14 తర్వాత కెరీర్లో పలు కీలక మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక మూడవది తులారాశి. భద్రరాజయోగం తులారాశి వారికి చాలా ప్రయోజనం కలుగుతుంది. విద్యార్థులకు ఇది చాలా అదృష్టకరమైన సమయం. పనులలో ఆటంకాలు తొలగుతాయి. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పూర్వీకుల ఆస్తుల నుంచి dhanalabham పొందుతారు. అనేక పనుల్లో విజయం సాధిస్తారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.